అందరికీ నమస్కారం అండి. నేను మీ మాధురి. ఇప్పుడు న్యూస్ చూశాను. Duvvada Srinivas Madhuri pre wedding shoot in Tirumala Madaveedhi. ఏంటి ఆ న్యూస్లో? రాసే ముందు ముందు వెనక ఆలోచించుకొని రాయరా? నిజాలు రాయండి. అంతేగాని మీకు తోచింది, మీకు నచ్చింది ఏదో ఇతరుల మీద బురద జల్లాలని ఇష్టం వచ్చిన వార్తల్ని రాయడం అనేది చాలా తప్పు. న్యూస్ ఛానల్స్ అనేవి నిజాల్ని జనాలకు చూపించే విధంగా ఉండాలి కానీ ఇలాంటి చెత్త పనికిమాలిన న్యూస్లు రాయడానికి కాదు న్యూస్ ఛానల్స్ ఉన్నవి. నిజంగా మేము ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తీసుకుంటే మీరు రాయాలి. సో ఇదే శారీలో కదా నాకు చూపించారు. శ్రీనివాస్ గారు బ్లూ కలర్ షర్ట్ లో ఉన్నారు కదా. శ్రీనివాస్ గారు నేను కలిపి ఈ డ్రెస్ తో నేను శ్రీనివాస్ గారితో కలిపి తీసుకున్న ఒక్క ఫోటో అయినా పోస్ట్ చేయండి. పోస్ట్ చేసి అప్పుడు రాయండి ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకున్నామని. ఇష్టం వచ్చినట్టు ఎలా అండి అలా వార్తలు రాసేస్తారు? మీకు ఏది తోచితే, ఏది నచ్చితే ఆ వార్త అది పెట్టేయడమేనా? అది యువతల మనసుల్ని ఎంత బాధ పెడుతుందో ఆలోచించరా? ఇది నా ఒక్కదానికి కాదు, చాలా మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యానాలు చేశారు మీరు. ఇది చాలా తప్పు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు మీరు చేయకండి. నేను చాలా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాను. ఇది నిజంగా అయితే మీరు నిజంగా ప్రూవ్ చేయండి. నేను ఏ శిక్ష వేసినా దానికి రెడీగా ఉంటాను. ఎదుర్కోగలిగితే దువ్వాడ శ్రీనివాస్ గారిని ధైర్యంగా ఎదుర్కోండి. అంతేగాని ఇలాంటి చెత్త న్యూస్లు, పనికిమాలిన న్యూస్లు పెట్టి ఇలా డీఫేమ్ చేయాలని ట్రై చేయకండి. నిజంగా మీకు దమ్ముంటే దువ్వాడ శ్రీనివాస్ గారిని డైరెక్ట్గా ఎదుర్కోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం తిరుపతి వచ్చి ఉదయం దర్శనం చేసుకోవడం జరిగింది. నాతో పాటు కార్యకర్తలు అందరూ వచ్చారు. నాతో పాటు మాధురి కూడా వచ్చారు. దర్శనం చేసుకున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం వరకు ఉండి ఏవైతే మాడవీధులు ఉంటాయో ఆ మాడవీధులు 4 వీధుల్లో కూడా ఒకసారి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసుకుందామని స్వామివారి రథాలు రాకముందే ముందుగా ఒక 2 అవర్స్ ముందు వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసుకుందామన్న ఉద్దేశంతో నేను ప్రదక్షిణ చేయటానికి వెళ్ళటం జరిగింది. నాతో పాటు కార్యకర్తలందరూ కూడా రావటం జరిగింది. జనాలు కోలాహలం, అందరూ భక్తులందరూ కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది ఫోటోలు రకరకాలుగా తీసుకుంటున్నారు. అటువంటి సందర్భంలో స్వామివారి రథాలు వస్తున్నాయన్నప్పటికీ ఉత్తర మాడవీధిలో ఆ మెట్ల పైన కూర్చొని స్వామివారిని కళ్ళారా ఆ రథాల్ని స్వామివారు మాడవీధుల్లో వస్తున్నటువంటి ఆ ఊరేగింపును చూద్దామని అందరం కలిసి కూర్చోవడం జరిగింది. ఇది ఈరోజు తిరుపతిలో నేను వచ్చి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు జరిగినటువంటి కార్యక్రమం. కానీ అనవసరంగా మీడియా వాళ్ళు రాద్ధాంతం చేస్తూ ఎందుకు కక్ష కట్టుకున్నారో తెలియదు. నేనేం తప్పు చేశానో నాకు తెలియదు. ఇప్పటికే నేను చాలా ఇబ్బందుల్లో, చాలా కష్టాల్లో ఉన్నాను వ్యక్తిగతంగా. ఈ కష్టాల నుంచి ఒక మానవుడిగా ఎదుర్కొని నేను అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభని అర్థం చేసుకోకుండా అందరిలాగే నేను కూడా ఆలయానికి దర్శనానికి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని తిరిగి వస్తుంటే రకరకాలుగా ఫోటోలు తీసి వీడియోలు మీడియాలో దాన్ని దుష్ప్రచారం చేశారు. ఏమంటే ఈరోజు నేను పెళ్లి చేసుకున్నానని చెప్పారు. అంతేకాదు, సాయంత్రం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి ఆయా ప్రాంతాల్లో మేము మ్యారేజ్ ప్రీ వెడ్డింగ్ షూట్ అంట అది చేశామని పలు రకాల ఛానల్లో కూడా ప్రచారం చేస్తున్నారు. తక్షణమే స్పందించాలన్నటువంటి ఉద్దేశంతో నేను సొంతంగా ఈ వీడియో తీసి కోట్లాది మంది ప్రజలు, వెంకటేశ్వర అనే అభిమానులు, భక్తులు, నేను పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మా ఇంటి ఇలవెల్పు వెంకన్న స్వామి. వెంకన్న స్వామి తిరుపతిలోనే, తిరుమలలోనే, వారి సన్నిధిలోనే నేను ఈ వీడియో చేస్తూ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నేను ఈరోజు దర్శనానికి వస్తూ పెళ్లి చేసుకున్నాను అన్న మాట అబద్ధం, అబద్ధం అని మళ్ళీ తెలియజేస్తున్నాను. రెండు, మేము మ్యారేజ్ ప్రీ వెడ్డింగ్ షూట్ అంట అది చేశామని చెప్పి కూడా ఈరోజు ఇతర ఛానల్స్లోనూ ప్రచారం చేశారు. అది కూడా అబద్ధం. ఒకవేళ నేను చెప్పిన మాటలు నిజం కాకపోతే కొన్ని గంటల్లోనే స్వామి నాకు శిక్ష వేస్తారు. కొన్ని గంటల్లోనే, ఈ మాటలాడిన కొన్ని గంటల్లోనే నాకు స్వామి శిక్ష వేస్తారు. స్వామివారి సన్నిధిలోనే నా మనస్సాక్షిగా నేను తెలియజేస్తున్నాను, నేనే అపచారం చేయలేదు. నేనేమి మొదటిసారి కాదు, కొన్ని సమయ నంబర్ ఆఫ్ టైమ్స్ నేను తిరుపతి రావటం జరిగింది. నేను భక్తుడిగా నేను తెలియజేస్తున్నాను. నా మీద కావాలని కక్షతో కొన్ని ఛానల్స్ చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు నా పైన చేసినటువంటి ఈ వార్త, నేను ఏదైతే వెడ్డింగ్ షూట్ చేశానని తన ఈ విషయాలు విన్నాక ఎవరికైనా నిజమా, ఇది ఎంత ఇటువంటి పని చేశారని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ ఇది అబద్ధమని, భక్తులెవరు ఇది నమ్మొద్దని నేను మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా నేను తెలియజేస్తున్నాను. మేము ఈరోజు పెళ్లి చేసుకున్నామన్న మాట కూడా మరొక్కసారి చెప్తున్నాను, ఇది అబద్ధం అని చెప్తున్నాను. ఒకవేళ ఈ రెండు నిజమైతే ఆ వెంకటేశ్వర స్వామి కొన్ని గంటల్లోనే నాకు తగిన శిక్ష వేస్తారని ఈ సందర్భంగా మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. వెంకటేశ్వర స్వామి ఎదురుగుండానే వారి సన్నిధిలోనే నేను ఈ మాట తెలియజేస్తున్నాను. ఈ రెండు నేను చేయలేదు. చేయని ఈ పనులకి నా పైన ఎటువంటి అపచారాలు నెట్టి నన్ను మానసికంగా ఒత్తిడికి గురి చేసే విధంగా మీడియా ఛానల్స్ చేస్తున్నారు. న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ పైన అవసరమైతే కోర్టుకు వెళ్తాను. నా మీద చేసినటువంటి ప్రచారానికి దమ్ముంటే వాళ్ళకి ధైర్యం ఉంటే నేను ఇక్కడే ఉంటాను. ఏ రకంగా మేము మ్యారేజ్ వెడ్డింగ్ షూట్ చేసాం? ఎక్కడో మెళియాపుట్టి టెక్కలి దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయంలో తీసుకున్న మాధురి తీసుకున్నటువంటి కొన్ని సన్నివేశాలు, అది గత 4-5 రోజులుగా అది ఇన్స్టాగ్రామ్లో గట్రా నడుస్తుంది. దాన్ని ఇప్పుడు యాడ్ చేసి ఒక గుడిలోనే జరిగినటువంటి ఎప్పుడో పాత ఫోటోలను తీసి ఇప్పుడు యాడ్ చేసి పాత ఫోటోలను కలిపి ఇది వెడ్డింగ్ షూట్ అని చెప్పడం మీకు ధర్మమా, మీకు న్యాయమా? అంటే ఒకవేళ నేను తప్పు చేస్తే తప్పకుండా శిక్ష అనుభవిస్తాను. నేను తప్పు చేయకపోతే ఎన్టీవీ వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఎవరైతే ఇది ప్రచారం చేశారో, ఎవరెవరైతే ఇతర ఛానల్స్ చేస్తున్నారో వాళ్ళు కూడా తగిన శిక్ష అనుభవించక తప్పదు. ఆ స్వామివారి ఆగ్రహానికి గురికాక తప్పదని నేను తెలియజేస్తూ, ఎవరెవరైతే ఈ ప్రచారం చేస్తున్నారో వాళ్ళపైన న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి నేను న్యాయస్థానాలకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి ప్రజలు దయచేసి భక్తులు ఎవరు ఇటువంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని, ఇప్పటికే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి నన్ను, నా వ్యక్తిగత జీవితాన్ని ప్రతిరోజు ఒక టీవీ సీరియల్లా లేనిపోని దుష్ప్రచారాలు చేసేందుకు నన్ను వాడుకోవద్దని దయచేసి అందరికీ నేను నమస్కారాలు చేస్తూ నేను కోరుకుంటున్నాను. ఇది మీ అందరికీ నా మాటల ద్వారా నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.